వచ్చేసి బ్రేకప్ చేసుకు చేసుకుందామని ఫిక్స్ అయినాను. వాడు నా ఫేస్ చూస్తేనే చిరాకు పడుతున్నప్పుడు నేను వాడితో కంఫర్ట్గా నేను ఎట్లా లైఫ్ లీడ్ చేస్తాను?
అంటే కొన్ని
సార్ట్ అవుట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒకటి స్టాప్ ఉండాలి కదా దానికి. స్టాప్ చేయకుండా నన్నే అన్నారు లాస్ట్. ఎట్లుంటుంది నేను వాడు వాడు ముద్దులు పెడతా అంటే నువ్వు సిగ్గుపడుతుంటే నాకు ఎట్లుంటుంది ఆ టైంలో? మీరు కలిసినప్పుడు నేను ఎట్లా చెప్తా దానికి నువ్వు వెళ్ళిపోవాడు ఉన్నా కానీ.
ప్రేమ అట్లానే చూపియాలి, అట్లనే కావాలి, అవే కావాలి, అవి ఇస్తేనే ప్రేమ అని నేను అనుకోను. ఇక్కడ కూడా నా అంటే నేను నాకు నేను ఇప్పుడు హ్యాపీగా లేను Vamshi మన రిలేషన్లో. నాకు కావాలి బ్రేకప్ కావాలి.
Guys, welcome back to our channel Gully Poris. So ఇవాళ వీడియో ఏంటంటే Naini ఒక భారీగా డెసిషన్ తీసుకుందనమాట.
నా డెసిషన్ కూడా నువ్వే చెప్పాలి.
అంటే నువ్వు మాట్లాడలేకపోతున్నావు కదరా, నువ్వు అంత పెద్ద డెసిషన్, లైఫ్కి సంబంధించిన డెసిషన్ అయితే తీసుకుంది. నాకు చెప్పగా నేనే షాక్ అయిపోయినా, మీకు చెప్తే మీరు కూడా షాక్ అవ్వండి. చెప్పు చెప్పే కా అదే కదా, ఈ టైంలో కూడా నవ్వుతున్నావు అంటే నువ్వు చాలా నీ గుండె బతకాలరా.
ఎందుకంటే ఈ టైంలో కూడా కామెడీ చేస్తావు అబ్బా. సో లాస్ట్ వీడియోస్ వంశీవి నావి చూసినారు కదా. సో ఆ వీడియోస్లలో మాట్లాడుకోవట్లేదు, చేయట్లేదు, ఒకరికి కోపం తెప్పియాలని ఒకరికి, ఒకరికి కోపం తెప్పియాలని ఒకరికి. సో ప్రాంక్స్ మీద ప్రాంక్స్ చేస్తూనే పోతున్నాం, దానికి డిస్టెన్స్ పెరుగుతుంది కానీ మా ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్స్ ఎట్లాంటిది లేదు. అండ్ నా ఫేస్ చూస్తే వాడు చిరాకు పడుతున్నాడు. అంటే వాడు ఎట్లాంటి ప్రాంక్స్ అన్నా చేయొచ్చు. అంటే నేను కోమలితో చేసినప్పుడు ఆమె కిస్ పెట్టుకున్నప్పుడు, కిస్ అంటే అట్లా కాదు, ఆమెకి ముద్దొచ్చి పెట్టుకుంది ఏజ్ లేని పిల్ల. సో ఆమెతో అట్లా చేసినప్పుడు ఏం లేదు. సో నేను రెండు మూడు ప్రాంక్స్ చేసే వరకు వాడికి మండింది. అండ్ మళ్ళీ జయక్కతో ఫ్లర్టింగ్ వీడియో చేసిండు, నాకు కోపం తెప్పియాలని చెప్పేసి.
అది జస్ట్ ప్రాంక్ మాత్రమే,
నాకు అంటే ఒక ఇట్లా డిస్టెన్స్ పెరిగిపోతుంది. ఎందుకు ఈ ముసుగుల ముసుగులో అది ఆట ఎందుకు అని చెప్పేసి ఫేస్ టు ఫేస్ నేను వంశీకి ఏదన్నా ఫేస్ టు ఫేసే చెప్తా, అది రిలేషన్షిప్ అయినా సరే దేనికైనా సరే.
గుద్దులాట.
అండ్ మేము చాలా మాట్లాడుకోవడం తక్కువ చేసినాం, కాల్స్ అయినా సరే ఏదైనా సరే. సో అదే మాట వచ్చేసి బ్రేకప్ చేసుకు చేసుకుందామని ఫిక్స్ అయినాను.
సో బ్రేకప్ బ్రేకప్ అయిన తర్వాతకి ఫేస్ చేసే సిచ్యువేషన్స్ అవి, బ్రేకప్ తర్వాత అవి కూడా వీడియో తీయాలంటే నేను తీస్తా, కానీ నాకు అవన్నీ అవసరం లేదు. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని ఇట్లా ఒక మొహం చూస్తే చిరాకు పడుతున్నావు.
నాకు అస్సలు నమ్మకం లేదు ఈమె బ్రేకప్ చెప్తుంది అని, ఆయన తీసుకుంటాడు అని. అసలు ఫస్ట్ వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు ఈమె చెప్పిన దానికి?
ఏ రిలేషన్కైనా సరే, అది ఫ్రెండ్షిప్ అయినా బ్రదర్ అండ్ సిస్టర్, ఒక వాల్యూ ఉంది వాళ్ళ దగ్గర మనది అని అంటే మనం కంటిన్యూ అయితే బాగుంటుంది.
ఏం వాల్యూ లేదు ఇప్పుడు.
వాడు నా ఫేస్ చూస్తేనే చిరాకు పడుతున్నప్పుడు నేను వాడితో కంఫర్ట్గా నేను ఎట్లా లైఫ్ లీడ్ చేస్తా?
అంటే కొన్ని గొడవల వల్ల మీకు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి కాబట్టి మీరిద్దరు కూర్చొని సార్ట్ అవుట్ చేసుకోవాలి, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేసి.
సార్ట్ it out నేను చా నేను అడిగినాక చాటింగ్ చేసినాను, అడిగినాను, లేదు అవన్నీ సెట్ కావు అని చెప్పేసి.
అంత ఈజీగా బ్రేకప్ అనే పెద్ద డెసిషన్ ఎందుకు అంటున్నా?
అవును, నేను లేకుంటే వాడు హ్యాపీగా ఉంటాడేమో అని చెప్పేసి నా ఫేస్ అప్పుడు నాకు కనిపించదు కదా అప్పుడు వాడికి. నేను వాడితో అప్పుడు వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు కదా.
అంటే నువ్వు వే నువ్వు జస్ట్ ప్రాంక్ చేసినందుకు ఆయన అంత సఫర్ అయ్యిండు అని అంటే నువ్వు ఇప్పుడు ఉండవు అని తెలిసి వాడు ఇంకా ఎట్లా ఫీల్ అవుతాడు?
మరి వాడు ప్రాంక్స్ చేసినప్పుడు నేను సఫర్ అవ్వలేదు. ఇంకా వాడు నేను
అదే అంటున్నా, ఇద్దరు చేసిరు టిక్ ఫర్ టాట్ లాగా ఇద్దరు చేసిరు, ఇద్దరు చిన్నపిల్లల లక్క.
వా ఇంకేంటిది, వాడు ప్రాంక్స్ చేసేటప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్నా, కోమలితో ప్రాంక్స్ చేసినాడు. వాడి ఛానల్కా మన ఛానల్కా తెలియదు, కానీ నేను అప్పుడైతే ఆ సిచ్యువేషన్లో ఇక్కడ లేను. నేను లేనప్పుడు కూడా ప్రాంక్స్ చేసాడు, కానీ నేను అది నమ్మాలి కదా. అది కూడా నమ్మకుండా అప్పుడు కాంప్రమైజ్ అయినా. ఇప్పుడు ఆయన మాకు తగ్గి మాట్లాడితే అసలు ఏం ఉండదు.
సరే గైస్, ఇప్పుడు వెళ్ళి ఆయనకు చెప్తే ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాము. అండ్ ఇది ఎంతవరకు దారితీస్తుందో కూడా తెలియదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది.
ఏమైంది?
దేనికి?
ఇప్పటికే ఉన్న ప- పరిస్థితులు బాగాలేవంటే నువ్వేంది నాయనే పెద్ద పెద్ద మాటలు ఏం చెప్పు, ఏమవుతుంది?
బాగాలేదండి, అందుకే ఏదో పూసుకుంటాం. వీలైతే క్షమించండి.
జండు బామ్ వాసన కాబట్టి నేను అట్లా.
ఏమైంది?
జెండు వాసన వస్తుందండి మాది.
నీ మొహం ఎందుకు ఎర్రగైంది?
సో
ఆహా, నా దగ్గర నుంచి లాక్కుంటే మంచిగానే ఉన్నావు కూర్చో.
ఎహే,
ఇప్పుడు టెడ్డి బేర్ లేదా మ్యాటర్ చెప్పు.
నేను వంశీతో మాట్లాడడానికి వచ్చిన.
ఉమ్, మాట్లాడండి. అంటే మేము పిచ్చిపోగలమా? మంచి మనుషులమే కదా.
వంశీతో ప్రాబ్లం కదా,
ఆ, నీకు అంత దేశంలో ఉన్న అందరితో ప్రాబ్లం అవుతుంది నాయన, కానీ క్లియర్ చేసుకోవడం కూర్చొని మాట్లాడడం మాత్రం నీకు చేత కాదు.
నాకే కాదంటే ఇటు తిరిగి నా మీదకి వస్తారు
ఉమ్. ఉమ్, చెప్పు చెప్పు. సారీ, నాదే మిస్టేక్, నాదే మిస్టేక్.
అంటే నేను మాట్లాడేవన్నీ సోది లెక్క. మన మధ్య జరిగే మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ మనం నువ్వెంత చేసినావో ఓన్లీ ఫర్ మీ.
నీ అండర్స్టాండింగ్, నీ నీ మిస్అండర్స్టాండింగ్, సారీ.
మన మధ్యన కాదు నీ అండర్స్టాండింగ్స్.
అచ్చా,
నేను క్లారిటీతో
మరి ఒకప్పుడు నువ్వు కూడా ప్రాంక్స్ చేసినావు కదా నేను ఇంటికాడ ఉన్నప్పుడు, అప్పుడు నాదే మిస్అండర్స్టాండింగ్, ఇప్పుడు నేను ప్రాంక్స్ చేస్తే నేను నాదే మిస్అండర్ అన్నీ నా తరపు నుండే కనిపిస్తున్నాయి నీకు తప్పులు.
నేను చేయలేదు.
నువ్వు నీ తప్పు కాదు కానీ
నీ తప్పులే కనిపిస్తుంది, నా నా తప్పులే
నీకు
అరే తప్పు
కనిపిస్తుంది.
ఎవరు తప్పు కనిపిస్తుంది?
కాదే, నేను అట్లా అనట్లేదే.
ఇద్దరు లవర్స్ అని
సరే, నా మిస్అండర్స్టాండింగే కనిపిస్తుందా?
మిస్అండర్స్టాండింగ్ అనట్లా, ఇక్కడ ఎవడేం చేయలే నిన్ను.
కనిపిస్తుందా?
నిన్ను ఎవడేం అనట్లేదు. ఇప్పుడు కూడా ప్రాంకులు చేసే దాంట్లో ఒకటి ఒకటి ఉంటుంది, అది ఎక్స్ట్రీమ్ అయిపోయింది అంతే.
అది ఎక్స్ట్రీమ్లో అయిపోయింది.
నాదే నాది కూడా తప్పు, నేను కూడా సారీ చెప్తున్నా.
తర్వాత వచ్చేనా?
అదే
అవును, తర్వాత వచ్చి ఇది ఇది కాదు అదే అని సార్ట్ it out చేసుకోవాలని నీకు ఎప్పుడు అనిపించలేదని?
లేదా చేసుకోవడానికి లేడు
మరి నీకు అనిపించలేదా? నా లవరే కదా, ఏదన్నా కూడా వాడాలని నీకు అనిపించలేదా? నేను కూడా
చేసుకోవడానికి లేడు.
ఆగా నేను మా
అడుగుతున్నా, నేను బి అడుగుతా. ఎక్స్క్యూజ్ మీ, నువ్వు అట్టా ఆన్సర్ కాదు, నాకు నాకు చెప్పమనరా, నేను అడుగుతా.
సరే నీకు రేపు అలా నేను చెప్పాలా?
ఇప్పుడు వాడి సైడ్ మా వాడికి మాట్లాడరా అని రాదని చెప్పేసి నువ్వు పడిపోకు.
ఇప్పుడు గర్ల్స్కి వాడికి మాట్లాడడం రాదని నువ్వు అనుకోకు.
అట్లా నేను ఒక నిమిషం ఆగా, నేను చెప్తాను. సరే ఇప్పుడు నార్మల్ అయినా సార్ట్ అవుట్ చేసుకోవడానికి వస్తాను నేను.
గర్ల్స్కి
సార్ట్ అవుట్ చేసుకోవడానికి వచ్చి మాట్లాడదాం అనుకుంటా. బేసిక్గా ఆడపిల్ల ఎందుకు చేసిందో నాకు తెలియదు. నాకు ఆగు అది వదిలేసి చేసింది, అదంతా పెద్ద పంచాయతీ అయింది.
సర్లే పా,
నేను చేసినా అని చెప్పారు, నేను ఆ పిల్లని చేయను కూడా చేయలేదు. నాకేం అవసరం? సార్ట్ అవుట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక ఒకటి స్టాప్ ఉండాలి కదా దానికి. స్టాప్ చేయకుండా నన్నే అన్నారు లాస్ట్. నేను సరే అది కూడా వదిలేసి వాళ్ళిద్దరిని కలిపిన,
నేను
ఇక్కడ ఆమెని
కలిపాకన్నా అది నా దగ్గర రావాలి కదా వచ్చి, అరే సరే కలిపావు కదా అని.
నీది తప్పు అని చెప్పట్లే Vamshi, నీ మిస్అండర్స్టాండింగ్ నాదే.
తప్ప నేను అనట్లేదే, కానీ ఆ రోజు అన్నావు కదా నార్మల్ అయితే నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు అంటున్నావు నన్ను.
అది ఒక మిస్ కిస్ది మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా, అది రియల్ కాదు అన్నప్పుడు నేనెట్లా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటా?
దాని తర్వాత రవి గారిది కూడా మిస్అండర్స్టాండింగే కదా. నేను అసలు ప్రాంక్ల గురించి నేను అనట్లే, ప్రాంక్ల గురించి వాడికి నేను సారీ చెప్పుకున్నా.
మరి నాకు
తర్వాత నువ్వు నీకు ఎందుకు చెప్పాను, నేను కొట్టానా, నేను ఏమన్నా అన్నాను అసలు? నువ్వు ఈ గొడవ అంతట్లో నేను ఏ రోజన్నా ఒక రోజు మరి నాకు నీ దగ్గర ఏం మాట్లాడలే నేను.
నువ్వు అసలు ఏం మాట్లాడకుండా ఉంటే మరి నేను ఏమన్నా, మరి నా ఫేస్ ఎందుకు చూస్తే చిరాకు పడుతున్నావు?
అరే ఎట్లుంటుంది నేను వాడు వాడు ముద్దులు పెడతా అంటే నువ్వు సిగ్గుపడుతుంటే నాకు ఎట్లుంటుంది ఆ టైంలో?
వాడు ముద్దు పెడతానులే,
ముద్దు పెట్టుకునే పోజ్ దిగుతా అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు ఆ టైంలో సిగ్గు, ఆ టైంలో నువ్వు నవ్వినావు,
నేను యాక్సెప్ట్ చేస్తానా? నీ తాను లేను అని నేను వేరేటోళ్ళతో ఎందుకు చూసుకుంటా?
నువ్వు అది అనట్లే నేను. ఆ టైంలో ఎవరికైనా చిరాకు వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు నవ్వుకుంటా వాడు అట్లా అన్నప్పుడు ముద్దు పెట్టేదాన్ని నేను కొట్టలేను కదా,
చిరాకు వస్తుంది. అవును, నువ్వు వాడిని కొట్టే బదులు నన్ను కొడితే అయిపోయింది కదా.
మరి నువ్వు చెప్పాలి కదా, నన్ను కొట్టు అని చెప్పలేవు కదా నువ్వు.
నేను చెప్పినా కదా ఫస్ట్
కొట్టి తిడితే ఆ రోజే సార్ట్ it out అయిపోయింది. ఈరోజు పెద్ద డిసిజన్ తీసుకోలేకపో
నేను అట్లా చేయలేను కదా, నేను కొట్టను కదా నేను ఇప్పుడు.
ఆయన కొట్టేంత నువ్వెందుకు అక్కడ దాకా తీసుకొస్తావు? నువ్వే చెప్పాలి కదా వాడికి, అరే మన ఇద్దరం ఫ్రెండ్స్ కదరా, ఇదేంట్రా ఇట్లా అంటున్నావు అని అనొచ్చుగా.
అది కూడా వదిలేసేది, అది కూడా వదిలేసేది.
అసలు ఆ ప్రాంక్ నువ్వు అక్కడ మధ్యలో ఆపేసి కూడా అరే నా రవి నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, మనం ప్రాంక్ చేద్దాం అనుకున్నామని చెప్పాలి.
నువ్వు అట్లీస్ట్ ఇప్పుడు నేను ప్రాంక్ అంటే మనకు లిమిట్స్ ఉంటాయి కదా, నేను నువ్వు అట్లా పెట్టుకోకుంటే వాడు ఆడి వరకు పోయేవాడు కాదేమో. కానీ సరే అయిపోయింది అయిపోయింది, నువ్వు సార్ట్ అవుట్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా. నువ్వు వాడి విషయంలో కూడా నన్నే అంటివి బేసిక్గా అంటున్నది. నా టైంలో నాకు ఇంకేం చేయాలో అర్థం కావాలి, ఫీల్ అయ్యాను నేను.
వీడియో పట్టుకొస్తారు, సో అండ్ సో అని మాట్లాడతారు, నాకు ఖాళీ మాటలే మాట్లాడతారు.
అసలు నిన్ను నిన్న ఆ రోజు ఆడ నువ్వు ఉంటావు కూడా నాకు తెలియదు ఫస్ట్ వాడి బ్రేకప్ అయిన రోజు నువ్వు సడన్గా కనిపించి నువ్వు నా నన్ను అనేసి నువ్వు డైరెక్ట్ నాకు అర్థం కాలేదు ఏంది ఇది ఎందుకు వచ్చింది మధ్యలో అని నువ్వు నన్నే అన్నావు ఆ టైంలో.
మరి అప్పుడు ఈ వీడియోకి నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పాలి కదా.
ఎట్లా చెప్తానే నేను అసలు? ఇప్పుడు నువ్వు వాడితో ఉన్నప్పుడు వాడికి ఫుడ్ పెడి కూర్చున్నాడు వాడు, వాడు వండుతున్నావు, నేను ఏం చెప్తా వానికి? మీరు కలిసినప్పుడు నేను ఎట్లా చెప్తా దానికి నువ్వు వెళ్ళిపోవాడు ఉన్నా కానీ.
ఇప్పుడు ఏమైంది సరే చెప్పు. సరే ఇద్దరిది తప్పు ఉంది, మిస్అండర్స్టాండింగ్, ఇద్దరం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం చెప్పు.
ఉమ్, కూర్చొని మాట్లాడుకుంటావా? ఇంకేమన్నా డిసిషన్స్ ఉంటాయా?
ఇదేదో ఇప్పుడు ఎప్పుడో చేసి ఉంటే నేను ఎప్పుడో హ్యాపీగా ఫీల్ అయ్యేటోడిని.
ఏం లేదు, నేను నేను సార్ట్ అవుట్ చేసుకోవడానికి రాలే.
మరి ఇంకే
నువ్వు నా ఫేస్ చిరాకు చూసుకోవడమా, ఎటకారం మాటలు సర్కాస్టిక్గా చూసుకోవడం అవన్నీ నాకు నచ్చట్లేదు.
నేను ఏం సర్కాస్టిక్,
సో నేను ఇప్పుడు బ్రేకప్ చేసుకుందాం.
వినవే వినవే మనసా వినవే.
ఉమ్, ఇంకా పాచప్ చేసుకుందాం, ఒకసారి బ్రేకప్ చేసుకుందాం, ఒకసారి వాళ్ళు లేకపోతే నేను చచ్చిపోతా అంటావు.
నువ్వు అందరూ ఈ నిబ్బా నిబ్బిల్లాగా ఈ పెట్టుకోకు ప్లీజ్.
నేను అట్లా ఆలోచించాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
నువ్వు అవసరం లేదు, కామెడీ బాగా చేస్తున్నావు అని ఓకే.
నేను అదే చెప్పా, అది ఫిక్స్ అయిందంట, డెసిషన్
కామెడీ ఏం కాదు Vamshi.
ఏం లేదు బొక్కలో
తీసుకుందంట.
ఏంది రోజు అందరం ఒకటే రకంగా డిసిషన్ తీసుకుంటున్నాం, ఫిక్స్ అయినాం, ఫరక్ లేదు.
ఎన్ని రోజులు నువ్వు వీడియోస్
ఆ?
అన్నీ అంతే.
పడదు కదా, మేము వదిలేసినా కూడా అవతల పరగపడదు కాబట్టి వద్దు.
మనకేం కాదు, పరక అంతే పడుతుంది, ఏం కాదు ఊరుకో మూసుకొని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రిలేషన్లో ఎవరెవరికి వాల్యూ ఎంచుకోవట్లేదు, తర్వాత రెస్పెక్ట్ ఇచ్చుకోవట్లేదు.
అది కూర్చొని మాట్లాడుకుంటే చాలా ఇదవుతుంది.
ఎందుకు వాల్యూ ఇస్తలేరు? ఇప్పుడు వాల్యూ ఇచ్చి మూసుకొని ఉంటున్నా,
గత వన్ ఇయర్ నుండి వాడు గత one year one and half year నుండి నన్ను చూసేటప్పుడు నాకేం కావాలి, నా మైండ్ సెట్ ఏందో అని చెప్పేసి వాడికి తెలిసి ఉండాలి. వాడి మైండ్ సెట్ ఏందో. అయ్యో నేను సరే నా మిస్టేక్ నేను ఇప్పుడు చెప్తా. నేను వాడితో ఫోటోషూట్, రవితో ఫోటోషూట్ వీడియో చేసేటప్పుడు వాడికి కోపం వస్తుంది, వాడు కొడతాడు ఖచ్చితంగా అని మనం ఇద్దరం ఎట్లా చెప్పినాం.
ఉమ్.
సో నా మైండ్ సెట్, వాడి మైండ్ సెట్ నేను తెలుసుకున్నప్పుడు నా మైండ్ సెట్ నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోయినావు
సో దానికి బ్రేకప్పా?
అంటే ఇప్పుడు నాది ప్రేమ అట్లానే చూపియాలి, అట్లనే కావాలి, అవే కావాలి, అవి ఇస్తేనే ప్రేమ అని నేను అనుకోను.
ఉమ్.
ఇక్కడ ఒకరినొకరు అర్థం, నేను Vamshi పూర్తిగా అర్థం చేసుకున్నా.
అది నాకు తెలుసు కదనే.
నేను ఫ్రెండ్ లెక్క వాడు లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందు లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందు మేము వాడు నన్ను ట్రీట్ చేసేటప్పుడే నేను వాడిని మొత్తానికి అర్థం చేసుకున్నా. వాడు ఏం తింటాడు, ఎట్లా ఎప్పుడు ఆలోచిస్తాడు, ఎవరితో ఏం మాట్లాడాలో అది మాట్లాడతాడు, నాతో ఏం చెప్పాలో అదే మాట్లాడతాడు, అన్నీ నాకు తెలిసినప్పుడు నా గురించి ఎందుకు అర్థం చేసుకోలేడు?
ఇప్పుడు దానికి కూర్చొని మాట్లాడుకొని ఆ, ఇట్లా కాదు మా అమ్మ ఇట్లా ఇట్లా రా అని చెప్పుకుంటే సె- ఇద్దరు సెట్ అవుతాయి. ఉమ్.
వంద సార్లు వంద సార్లు మాట్లాడుకున్నాం, అయినా కూడా సెట్ కాని పంచాయతీలు ఎందుకు ఉండాలి?
ఉమ్.
అటు ఆయన హ్యాపీగా లేక రిలేషన్లో, నేను హ్యాపీగా లేకుండా ఎందుకు ఉండాలి?
ఏంద్రా Vamshi ఏమో ఫిక్స్ అయినా అంటుంది ఏంద్రా?
ఇక్కడ కూడా నా అంటే నేను నాకు నేను ఇప్పుడు హ్యాపీగా లేను Vamshi మన రిలేషన్లో. అంటే నువ్వు నాకేం ఇయ్యట్లేదు అని కాదు, లవ్ అంటే అన్కేరింగ్ అవన్నీ ఏం ఇయ్యట్లేదు అని కాదు, అన్నీ ఇస్తున్నావు. దాంతోపాటు కూడా మిస్అండర్స్టాండింగ్ కూడా ఉంది కాబట్టి, నీది లేదు నాదే ఉంది కాబట్టి నేను చేస్తున్నా కాబట్టి ఏమంటే ట్రస్ట్ నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు అని అనుకుంటున్నా నా మీద. సో లేదు కాబట్టి ఆ రోజు రవి మీద చేసుకోవడం వల్ల బ్రేకప్ అవ్వడం, వాళ్ళు కొంచెం సఫర్ అయినారు.
ట్రస్ట్ అనేది వేరు.
ట్రస్ట్ కోసం కాదు నేను తెర నేను కొట్టింది వాడిని.
ఆగాదు.
నువ్వు వాడా వాడు ముద్దన్నప్పుడు నువ్వు సిగ్గుపడితే నాకు కోపం వస్తుంది.
అప్పుడు కూడా
వాడు ఇంకా దాన్ని ఆడికి కూడా నీ మీద
నేను సిగ్గుపడలే, బట్ సడన్గా అంటాడు నాకే తెలియనప్పుడు నేను ఎందుకు సిగ్గుపడతావు?
నేను నీ మీదకి చెయ్యి ఎత్తినప్పుడు వాడు మళ్ళీ అన్నాడు దాన్ని, ముద్దుదే కదా పెట్టుకుందాం అంటే నాకు ఎవడైనా ఆడున్న ఏ మొగడైనా కొడతాడు.
నాకు తెలియదు, నేను వినలేదు Vamshi. నువ్వు నా చేయి లేపి నా మీద నా మీద చేయి లేపినప్పుడు నేను భయంతో నీతో నీ ముందున్నప్పుడు వాడు అని నేను ఎందుకు పట్టుకుంటా?
అది నాకు తెలుస్తుంది కదా, నాకు తెలుసు కదా,
నేను వినంది వినలేను, నేను వినలేదు.
మరి దానికి నేనేం చేయగలుగుతా? మరి ఇప్పుడు నేను దాని గురించి ఏమనట్లేదు కదా. ఇప్పుడు నువ్వు దాని గురించి నువ్వు మిస్అండర్స్టాండింగ్ అనుకో, నువ్వెందుకు బ్రేకప్లు?
నాకు కావాలి బ్రేకప్ కావాలి. క్రియేట్ చేసుకుంటున్నావు నీ డిసిజన్కి రెస్పెక్ట్ అది అని ఇదని
నాకు సింపతి ఏం లేదు గైస్. లేదు సరే, నీ డిసిషన్కి రెస్పెక్ట్ కూడా ఇస్తలేను, ఓకేనా? Thank you.
అంటే నీ మనసులో ఉంది నన్ను మిస్ చేసుకోవాలని.
ఉంది సరే, ఓకేనా? నీ మాటలనేది రెస్పెక్ట్ ఇస్తున్నా, ఓకే చెప్తున్నా.
మరి చెప్పు వాళ్ళకు నేను ఎట్లాంటిది అన్నావు.
సో గైస్ వాళ్ళు
నన్ను ప్రతిసారి కామెంట్లలో తిట్టారు కదా, గింజ గంజా పత్తి గింజ అనుకుంటా.
నేను ఆల్రెడీ నా నా వీడియోలలో కూడా నేను మసాలా చెప్పిన బ్యాడ్ కామెంట్స్ చేయొద్దని, వాడికి చేయొద్దని చెప్పినా, నీకు బ్యాడ్ కామెంట్స్ చేయొద్దని చెప్పినా, నా దానివల్ల నాకు నేను నాకు తెలుసు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది.
సో ఏం మాట్లాడుతున్నావు కెమెరా పెట్టి?
ఎందుకంటే నేను కామెంట్స్ చేసినప్పుడు నన్ను ఎట్లా తిట్టారో నాకు ఐడియా ఉంది. నన్ను ఇప్పటికీ కొంతమంది ఎట్లా తిడతారో నాకు నాకు తెలుసు, నేను చూస్తుంటా కాబట్టి. ఇంకా నేను సరే నాదైతే లేదు సరే, నాకే ఉంది మనసులో, ఆమెకైతే లేదు బ్రేకప్ చేసుకోవాలని.
నువ్వు రాంగ్ స్టేట్మెంట్లు పాస్ అయ్యకు, అడిగింది ఆమె.
సో వదిలేసి ఇంకేం అదేం కాదు, రాంగ్ స్టేట్మెంట్ ఏం లేదు.
చూస్తారు కదరా పబ్లిక్. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇప్పుడు కూడా నువ్వే ఇది చేస్తున్నావు. ఏమైంది ఆయన పిచ్చి తెంగిందా?
సో గైస్ ఏం లేదు, తన తనకి ప్రాబ్లం అవుతుందంట, సో సారీ.
అయిపోయింది ఇంకా.
అడుగు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె హ్యాపీగా ఉంటుందా నువ్వు నువ్వు బ్రేకప్ చెప్తే అని అడుగు మరి.
ఉమ్.
ఏం చెప్పాలి ఇంకా
తర్వాత మళ్ళీ అదేమన్నా ఇట్లనే డిప్రెషన్లోకి వెళ్ళి ఏమైనా చేసుకుంటే మళ్ళా
నా అడుగుతున్నా Naini, నా Vamshi లేకపోతే
నాకైతే
అది కూడా నీ మీదనే కదా.
నువ్వు హ్యాపీనే ఉంటావా?
ఎందుకే నన్ను నరకం చూస్తున్నా.
నాకు ఇప్పటివరకు వంద బ్రేక్ అంటే వాడితో ఎప్పుడు బ్రేకప్ అవ్వాలి, నేను ఏం ఫేస్ చేస్తానో నాకు తెలియదు కదా.
ఏం ఇప్పుడు వాడు బాధపడుతుండే, వాడు నువ్వు వాడిని హర్ట్ చేస్తున్నావు.
ఖచ్చితంగా ఇన్ని one and half year రిలేషన్ అవన్నీ గుర్తుంటాయి, సఫర్ అవుతాను కొన్ని రోజులు.
నాకేం కాదులే, కానీ స్ట్రాంగ్ ఏం కాదు, ఉంటా, ఏం పర్లేదు ఉంటా, ట్రై చేస్తా.
ఇద్దరు అంత ఈజీ, చిన్న పోరళ్ళక వేస్తున్నారు ఇద్దరు.
ఏమైంది నాయన?
నేను ఏం చేయాలి ఇంకా దానికి దానికి రెస్పెక్ట్ చేయాలి కదా, అన్ని అన్నిటికి ఇచ్చినట్టు ఇప్పుడు దీనికి కూడా రెస్పెక్ట్ చేయాలి.
అయ్యా
వీళ్ళకేం చెప్పకు కానీ వాళ్ళకి చెప్పు, ఎన్ని రోజులు నేను ఎట్లా చూసుకున్నావు, నేను నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిన్నో, నీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చిన్నో, నీకు ఎంత వాల్యూ ఇచ్చిన్నో, ఎలా చూసుకున్నానో అవన్నీ చెప్పు.
అదే చెప్తున్నా కదా నువ్వు,
అంటే ఎండ్ ఆఫ్ the day నేను బ్యాడ్ అవ్వద్దు కదా.
అదే.
నేను బ్రేకప్ చెప్పినంటే కూడా బ్యాడే కానీ కానీ కొంచెం చెప్పు. అంటే నేను చూసుకోలేదంటవా?
సో గైస్ తనైతే తను నన్ను బాగానే చూసుకుంది, నేనే అర్థం చేసుకోలేకపోయా. అండ్ నాకు కూడా నిజంగా తను అన్నట్టు లైక్ కొంచెం తనకు డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నేనే అనుకున్నా చాలా రోజుల నుండి.
ఏ అంతా
నాకు ఒకటి లేదు రిలేషన్లో, నీకు నీకు హ్యాపీ లేదు, నాకు హ్యాపీ లేదు.
నాకే అంటున్నా నేను, నీ గురించి చెప్పలేదు. అదే
ఏం మాట్లాడుతున్నారు? పెద్దోళ్ళు ఉన్నారు మరి, ఇన్ని రోజులు కలిసి మీరు రిషికి వీళ్ళతో చెప్పాలి కదా మరి.
సో సారీ గైస్, నేనైతే.
వాళ్ళకు కూడా చెప్పిస్తారు. నా లైఫ్కి సంబంధించింది అని అంటే వాళ్ళు ఎందుకు, ఆడపిల్లను కదా.
చెలిమితో చలువనే పంచుతూ ఉన్నది.
ఏమవుతుంది నాయన, పిచ్చిదేంగిందా నాకు అర్థమవుతలేదు, దిమాగ్ ఖరాబ్.
Naini లైఫ్ మ్యాటర్ Naini, ఒకసారి ఆలోచించి డెసిషన్ తీసుకోండి.
రిలేషన్
మా ఇంట్లో చూపించిన సంబంధాల్లో పెళ్లి చేసుకుంటా,
అది ఫస్ట్ ఉండాలి లవ్లోకి రాకముందుకు.
మధ్య ఏందో అందరూ ఓన్ డిసిషన్స్ తీసుకుంటారు, ఎదుటోడు బాధపడతాడు, ఎదుటోడు కూడా అదే ఫిక్స్ అయిపోతున్నాడు.
నాకు తెలియదు కదా.
ఓకే చేసేద్దాం, ఓకే నీ ఇష్టమే నా ఇష్టం, నీకు నచ్చలేదు కానీ నాకు కూడా నచ్చలేదు, అది కామన్ అయిపోయింది.
అంతేగాని రిలేషన్ కాపాడుకోవాలని ఎవ్వరు ఎఫర్ట్స్ కనిపిస్తలేరు.
ఎవడున్నాడు అబ్బాయిలకైతే? అబ్బాయి ఇప్పుడు సరే అబ్బాయిలేమో కానీ ఇప్పుడు నైన్ ఎందుకు అట్లా మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. ఏమోరా ఎందుకు ఇప్పుడు చెప్పు ఫైనల్గా చెప్పు ఇక. ఇంతసేపు మాకు కూడా నువ్వు అనవసరంగా ఇది చేస్తున్నావు నాయన, చెప్పు. సైలెంట్గా ఉంటే ఏమొస్తుంది?
సో గైస్, అఫీషియల్గా బ్రేకప్ వీడియో కొడదాం అంటే టీమ్ లీడర్స్ కొడితేనే అని కాదు, నేను అవైలబుల్గా ఉండకపోవచ్చు, ఉండొచ్చు. సో వాళ్ళు కొట్టకన్నా ముందు నేను కొట్టిన రిలీజ్ అవుతుంది. వాళ్ళు ఖచ్చితంగా కావాలి అని అంటే నేను ఇంట్లో ఉన్నా సరే మళ్ళీ వచ్చి బ్రేకప్ వీడియో ఇస్తా. బ్రేకప్ అని కాదు, వంశీకి నాకేం సంబంధం లేదు అని చెప్పి వాడు నెక్స్ట్ వేరే పిల్లతో వీడియోస్ తీసుకుంటాడు.
నవ్వుతున్నావు మరి
సో నా లైఫ్ నేను చూసుకుంటా.
ఎందుకు హ్యాపీ అవుతుంది? వాడు బాధపడుతున్నాడా?
అంటే ఆడికి ఏడుస్తుంటే నీకు నవ్వొస్తుందా నైని?
పిచ్చి దెంగిందా నాకు దిమా. ఏమైంది?
ప్రాంక్ చేసిన
ఓహో జయ టిట్ పట్, అదేంది టిట్ పర్ టాటా అది అంటారు కదా, Tit for tat అంట.
Tit for tat.
Vamshi, ప్రాంక్ చేసిన Vamshi.
వాడు బ్రేకప్ అని చెప్పి ప్రాంక్ చేయలేదు నీ మీద.
దెంగే ఫస్ట్ ఎడిగిలే పోయే పోనండి, చిరాకు దుప్పే వాడు ప్లీజ్. మళ్ళీ ఆడు ఏం సీరియస్ అయితే నాకు భయం అవుతుంది.
వాడు ఏం ఏమంత
నవ్వకు, వాడు
అది
భయపడుతుంది
బాధ.
ఏడుస్తుండే.
నైని పో నాయని, వద్దు పో, వద్దు పో,
నేను కాంప్ర చెప్తున్నాను.
ఈ కాంప్రమైజే ఫస్ట్లో వేసుకోవాలి, ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకునేది ఉంది.
ఫోన్ తీసుకొచ్చిన
పో కెమెరా తీసుకొని దెంగే, కెమెరామ్యాన్ని తీసుకొని వెళ్ళిపో. కెమెరామ్యాన్ తీసుకొని ఎందుకు పోతావు ఇప్పుడు? కెమెరామ్యాన్ తీసుకొచ్చినావు కదా లోపల దాకా,
కెమెరామెన్ రాడు,
ఎందుకు రాడు? పోరా నాయన తర్వాత వెళ్ళిపో కెమెరామ్యాన్.
ఇది కూడా ప్రాంకేనా మళ్ళీ? ఆహా, ఇది ప్రాంక్ అని చెప్పి ఇది కూడా ప్రాంకేనా?
ప్రాంక్ అంటే కూడా ప్రాంక్ అయింది.
ఓన్లీ బ్రేకప్ ఒకటే ప్రాంక్.
అది చచ్చిపోని ఇక. ఆడు ఏమైనా వేసుకునేటట్టుగానే కనిపించింది నాకైతే. ఆడు ఎట్లయిపోయింది చూడు ఆడి ఫేస్.
నాకు వీళ్ళతో నిజంగా కొద్ది రోజులు నేను బ్రేక్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్, మీరు తప్పుగా అనుకోండి రైట్ అనుకోరు, ఇటు ఇటు పెట్టు. నేనైతే నిజంగా నాకు చిరాకు వస్తుంది, వీడియో కొట్టడానికి కూడా అంత టైం ఓపిక రావట్లేదు. కొన్ని కొన్నిసార్లు అందరికీ కరెక్ట్ మూమెంట్ అని ఉండదు.
అరే.
ఆపే నా బాధపడుతున్నాం, అది వెళ్ళిపోయింది, ఆపే.